నమస్తే, welcome to news A P. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం భక్తుల గోవిందనామ స్మరణలతో మారుమోగిపోయింది. స్వామివారికి తెల్లవారుజామున సుప్రభాత సేవ అనంతరం తొలిహారతినివ్వటంతో మొదలైన స్వామివారి దర్శనానికి రాష్ట్రం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజామున మూడు గంటల నుండే స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఈరోజు దాదాపు నలభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అంచనా. భక్తుల రద్దీ పెరగడంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
గోవింద
Audio Jungle.